Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి ప్రిలిమ్స్లో వచ్చిన ప్రశ్నలు రెండు వేల పదహారులో యొక్క టూ థౌజండ్ సిక్స్టీన్లో ప్రిలిమ్స్లో జాగ్రఫీ నుండి అడిగిన ప్రశ్నలు ఒక్కొక్కటి మనం చూద్దాము. ఓకేనండి. టోటల్గా వెయిటేజ్ అయితే పది మార్కులు, మనకు పది ప్రశ్నలు అయితే వస్తాయి. ఈ యొక్క వరల్డ్ అదేవిధంగా ఇండియా ఏపీ నుండి ఒక్కొక్క ప్రశ్న మనం ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా. ఇందులో మొదటి ప్రశ్న వచ్చేసి మనం చూసినట్లయితే రక్షిత అడవులండి. అడవులకు సంబంధించి రక్షిత అడవులకు సంబంధించి సరైనది ఏమిటి అని అడిగాడు. ఇక్కడ మనకు ఆప్షన్స్ వచ్చేసి ప్రజలు నెత్తి మీద కట్టెల మోపును తీసుకెళ్లొచ్చు రక్షిత అడవులకు సంబంధించి, అదే సొంత అవసరములకు అటవీ ఉత్పత్తులను సేకరించవచ్చు, అదేవిధంగా సి వచ్చేసి పశువులను మేపుకోవచ్చు, డి వచ్చేసి ఈ అడవులలో అడవులలోకి ఎవరు ప్రవేశించలేరు అనేది మనకి ఇవ్వడం జరిగింది. మరి మనం చూసినట్లయితే జవాబు వచ్చేసి మనకు ఒకటి ఏ కరెక్టా, బి కరెక్టా, సి కరెక్టా, డి కరెక్టా, ఇందులో ఏది కరెక్ట్ అనేది క్లియర్గా ఉండాలి. ఆప్షన్ ఏమి ఇచ్చాడు? ఏబిసి సరైనవి కానీ డి తప్పిచ్చాడు. అదేవిధంగా ఏబిసి తప్పు కానీ డి సరైనది ఇచ్చాడు. అదేవిధంగా ఆప్షన్ త్రీ చూసినట్లయితే ఏబి సరైనవి కానీ సి మరియు డి తప్పనిచ్చాడు. అదేవిధంగా ఏ మరియు బి తప్పు కానీ సి మరియు డి సరైనవని మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి దీనికి ఆన్సర్ కరెక్ట్గా ఆన్సర్ వచ్చేసి ప్రజలు నెత్తి మీద కట్టెల మోపును తీసుకెళ్ళచ్చు is correct answer. ఓకేనా. అదేవిధంగా సొంత అవసరంలో అటవీ ఉత్పత్తులు సేకరించవచ్చు, this is correct answer. అదేవిధంగా పశువులను మేపుకోవచ్చు. ఈ మూడు మనకు కరెక్ట్ అండి. ఈ మూడు correct. A correct, B correct, C correct, మూడు కరెక్ట్. ఓకేనా. ఇక్కడ రాంగ్ ఏంటి? ఈ అడవులలోకి ఎవరు ప్రవేశించలేరు అనేది రాంగ్ అండి. ఓకేనా, క్లియర్ కదా మిత్రులారా. ఇది ఆప్షన్ వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ఏబిసి సరైనవి కానీ డి తప్పు. ఓకేనా, క్లియర్ కదా ఇది. నెక్స్ట్ ప్రశ్న చూసినట్లయితే మనకు వన్ థర్టీ టూ అంటే ఆ యొక్క కానిస్టేబుల్కి సంబంధించి చూసినట్లయితే వాతావరణం ప్రధానంగా, ఓకేనా, వాతావరణం ప్రధానంగా దీని వలన వేడెక్కుతుంది. అదేంటి? ఆప్షన్ ఏ వచ్చేసి మనకు చూసినట్లయితే సౌర వికిరణ లఘు తరంగాలు, భూవికిరణ దీర్ఘ తరంగాలు, సౌర వికిరణ విస్తరణ, సౌర వికిరణ పరావర్తనం ఇచ్చాడు. ఇందులో ప్రధానంగా యొక్క వేడెక్కేది ఏంటంటే చూసినట్లయితే భూవికరణ దీర్ఘతరంగాలు. ఓకేనండి, క్లియర్ కదా. భూవికరణ దీర్ఘతరంగాల వలన ప్రధానంగా భూమి వాతావరణం వేడెక్కుతుంది. ఇది కరెక్ట్ ఆన్సర్. ఓకేనండి. నెక్స్ట్ చూసినట్లయితే మనము మూడో ప్రశ్న చూసినట్లయితే ఈ యొక్క జతపరచము ఇచ్చాడండి. గోవా ఆ యొక్క ఆ స్టేట్కి సంబంధించి యొక్క ప్లేసెస్ అయితే ఇవ్వడం జరిగింది. మరి యొక్క తీరాలండి, కొంకణ తీరం, అదేవిధంగా కోరమండల్, కెనరా సర్కార్ తీరం, ఇవి మనం జతపరచాలి. వీటిని చూసినట్లయితే మనకు ఈ యొక్క గోవా ఇచ్చాడు. ఓకేనండి, గోవా ఇచ్చాడు, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కోరమాండల్, కెనరా, సర్కార్, కొంకణ్. మరి ఇందులో కరెక్ట్గా మరి గోవా కిందకి ఏమొస్తుంది అని చూసినట్లయితే మనకు వచ్చేసి గోవా వచ్చేసి కొంకణ్ వస్తుంది. అదేవిధంగా యొక్క తమిళనాడు వచ్చేసి సర్కార్ వస్తుంది. అదేవిధంగా యొక్క ఆంధ్రప్రదేశ్ వచ్చేసి మనకు యొక్క కోరమాండల్ వస్తుంది. అదేవిధంగా కర్ణాటక వచ్చేసి మనకు కెనరా వస్తుందండి. ఇదండి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఇక్కడ option four is correct answer అండి. ఓకేనా, క్లియర్ కదా. మరి నెక్స్ట్ చూసినట్లయితే ఈ యొక్క గల్ఫ్ ప్రవాహం ఈ మహాసముద్రంలో కనపడుతుంది. అంటే వరల్డ్ జాగ్రఫీ నుండి మనకు ఎన్ని ప్రశ్నలు అడిగారు ఒకసారి చూడండి. వరల్డ్ జాగ్రఫీ నుండి మనకు ఇక్కడ ఒక ప్రశ్న అడిగారు, అదేవిధంగా అక్కడ ఒక ప్రశ్న, అదే ఇక్కడ ఒక ప్రశ్న. మహాసముద్రాల నుండి సముద్ర సముద్ర శాస్త్రం నుంచి అయితే మనకు ఈ యొక్క ప్రశ్న అయితే అడగడం జరిగింది. గల్ఫ్ ప్రవాహం, ఓకేనా, గల్ఫ్ ప్రవాహం అనేది ఈ యొక్క ఈ మహాసముద్రంలో కనపడుతుంది. ఆప్షన్ ఏ ఇచ్చాడు, ఒకటి పసిఫిక్ మహాసముద్రం, ఆప్షన్ బి అట్లాంటిక్ మహాసముద్రం, ఆప్షన్ హిందూ మహాసముద్రం, దక్షిణ మహాసముద్రం. వీటిల్లో గల్ఫ్ ప్రవాహం అనేది ఏ మహాసముద్రం కనపడుతుందండి? అందరికి తెలిసిన విషయం, చాలా సులభంగా పెట్టగలిగేదే వచ్చేసి గల్ఫ్ ప్రవాహం వచ్చేసి మనకు ఈ యొక్క అట్లాంటిక్ మహాసముద్రంలో కనపడుతుంది. ఏంటిది? గల్ఫ్ ప్రవాహం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సముద్ర సముద్ర శాస్త్రం నుంచి కూడా అప్పుడప్పుడు బిట్స్ పడే అవకాశం ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే హరిత గృహ వాయువులు అని వేటిని అంటారు? ఒక ప్రశ్న ఏంటండి, హరిత గృహ వాయువులు అని వేటిని అనడం జరుగుతుంది? ఒకటి కార్బన్ డైఆక్సైడ్ ఇచ్చాడు, మీథేన్ ఇచ్చాడు, నైట్రస్ ఆక్సైడ్ ఇచ్చాడు, ఓజోన్ ఇచ్చాడు. ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే ఏబిసి కరెక్ట్ అంటున్నాడు, ఆప్షన్ టూ చూసినట్లయితే ఏసిడి కరెక్ట్ అంటున్నాడు, ఆప్షన్ త్రీ చూసినట్లయితే ఏబిడి కరెక్ట్ అంటున్నాడు, ఆప్షన్ ఫోర్ చూసినట్లయితే అన్నీ కరెక్ట్ అని అంటున్నాడు. ఓకేనా. మరి దీనికి సంబంధించి మనము కరెక్ట్ ఆన్సరు అని చూసినట్లయితే మనకు వచ్చేసి ఆప్షన్ ఫోర్ అనేది మనకు ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అనేది మనకు ఇక్కడ తెలుస్తుంది. హరిత గృహ వాయువులు అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అనేది ఆప్షన్ ఫోర్. అంటే హరిత గృహ వాయువులు అని వీటన్నిటిని కూడా అనడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ అన్నిటి కూడా హరిత గృహ వాయువులని కార్బన్ డైఆక్సైడ్ అంటారు, హైడ్రో నైట్రస్ ఆక్సైడ్, అదేవిధంగా మీథేన్, ఓజోన్ ఎన్నిటిని కలిపే హరిత గృహ వాయువులు అని అంటారు. ఓకేనండి. నెక్స్ట్ చూసినట్లయితే మనము అదేవిధంగా ఇక సముద్ర శాస్త్రం నుంచి మళ్ళీ మనకు ఇంకొక ప్రశ్న అయితే ఇక్కడ రావడం జరిగింది. ఓకేనా. కాబట్టి సముద్ర శాస్త్రం నుంచి కొంచెం ఫోకస్ చేయండి మిత్రులారా. ఓకేనా. మనం చూసినట్లయితే మనకు ఈ యొక్క ప్రశ్న కింది వ్యాఖ్యలలో, ఓకేనా, కింది వ్యాఖ్యలలో సరైన వాటిని గుర్తించండి. ఓకేనా, సరైన వాటిని గుర్తించండి అని అడుగుతున్నాడు. అది చూసినట్లయితే మొదటిది వచ్చేసి ఓషియానా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, పపువా పపువా అదేవిధంగా అట్లాంటిక్ మహాసముద్రం అమెరికా నుండి యూరప్, ఆసియా ఖండాలను వేరు చేస్తుంది. అదేవిధంగా హిందూ మహాసముద్రం అయితే ఆసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియాను వేరు చేస్తుంది. దక్షిణ మహాసముద్రం అయితే అంటార్క్టికాను చుట్టి ఉంటుంది. ఒకటి ఆప్షన్ ఏమి ఇచ్చాడు? ఆప్షన్ ఏసీ మరియు డి సరైనవి అన్నాడు. ఆప్షన్ బి ఏబిసి సరైనవి అంటున్నాడు. ఆప్షన్ త్రీ వచ్చేసి బీసీ మరియు డి సరైనవి అంటున్నాడు. అదేవిధంగా ఆప్షన్ ఫోర్ వచ్చేసి అన్నీ సరైనవి అంటున్నాడు. మనకి ఇక ప్రశ్న ఏంటి చూసుకోవాలి. సరైన వాటిని గుర్తించండి అన్నాడు. ప్రశ్న చాలా జాగ్రత్తగా చదవాలి మిత్రులారా. కానిది ఏది అడుగుతాడు, అలాంటప్పుడు కన్ఫ్యూజ్ అవుతాడు. చూసినమ్మటి వెంటనే మనం కరెక్ట్ ఏది సరైనది ఏది అని అనుకోని ఎమ్మటి పెట్టేస్తాం. కొన్ని కొన్ని సందర్భాల్లో సరైన కానిది ఏది ఇలా అడుగుతాడు. కాబట్టి ప్రశ్నను మనం క్లియర్గా చదవాలి. ఓకేనా మిత్రులారా, ఇప్పుడు చూసినట్లయితే దీనికి ఆన్సర్ వచ్చేసి మనకు ఏ కరెక్ట్ అండి. Oceania, Australia, New Zealand, Papua A correct. అదేవిధంగా అట్లాంటిక్ మహాసముద్రం అమెరికా నుండి యూరోప్ ఆసియాను వేరు చేస్తుంది, ఇది రాంగ్ అండి. ఓకేనా, ఇది వచ్చేసి రాంగ్. మరి నెక్స్ట్ చూసినట్లయితే హిందూ మహాసముద్రం ఆసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియాను వేరు చేస్తుంది, this is correct answer. అదే దక్షిణ మహాసముద్రం అంటార్క్టికాను చుట్టి ఉంటుంది, ఇది కూడా మనకు కరెక్ట్ ఆన్సర్. అంటే మనకు వచ్చేసి ఆప్షన్ వచ్చేసి ఏసిడి కరెక్ట్. ఓకేనా, అంటే ఆప్షన్ వన్ కరెక్ట్ అండి. ఓకే, క్లియర్ కదా, ఆప్షన్ వన్ కరెక్ట్. నెక్స్ట్ ప్రశ్న చూసినట్లయితే మనము ఈ యొక్క వ్యవసాయం నుండి ఈ యొక్క ప్రశ్న అయితే అడగడం జరిగిందండి. వ్యవసాయం నుండి మనకి ఈ యొక్క ప్రశ్న అయితే అడగడం జరిగింది. ఆ ప్రశ్న ఏంటి? క్రింది వాటిలో పంటకాలం కానిది ఏది అంటున్నాడు. ఇది చెప్పాను కదా, ఇంతకుముందు కూడా చెప్పాను. కానిది ఏది ఇలా అడుగుతాడు, అప్పుడు మనం కన్ఫ్యూజ్ అవుతాం. వెంటనే చూసినప్పుడు ఆన్సర్ పెట్టేయద్దు, అది కానిది అడిగిండా లేదా సరైనది అడిగిండా సరికానిది, ఇలా ఈ విధంగా మనం ప్రశ్నను పూర్తిగా చదవాలి. ఓకే, నాకు ఫస్ట్ చూసినట్లయితే క్రింది వాటిలో పంటకాలం కానిది అంటే పంటకాలం కానిది ఏంది అని అడుగుతున్నాడు అనమాట ఇక్కడ పాయింట్. మరి చూసినట్లయితే ఆప్షన్స్ వచ్చేసి ఏ రబీ ఇచ్చాడు, బి ఖరీఫ్ ఇచ్చాడు, ట్రాక్ ఇచ్చాడు, జైద్ ఇచ్చాడు. మనకి ఇక్కడ క్లియర్గా మనము ఇక్కడ పెట్టే అవకాశం ఏంటంటే రబీ పంటకాలమే, అది తెలిసిందే, ఖరీఫ్ పంటకాలమే, అది ట్రాక్ అనేది పంటకాలం కాదు. సింపుల్గా జయాద్ అనేది పంటకాలం అండి. ఓకేనా, ఇక్కడ సరికాలం కానిది అన్నాడు, కానిది అన్నాడు కాబట్టి మనకు ఆన్సర్ వచ్చేసి త్రీ వస్తుందండి, ట్రాక్. ఓకేనా, అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి వీటిని సన్ రైజ్ పరిశ్రమలని అని కూడా అంటారు, అంటే మరొక పేరు అని అర్థం. వీటిని సన్ రైజ్ పరిశ్రమలు అని కూడా అంటారు. అవి ఏంటి, ఆ సన్ రైజ్ పరిశ్రమలు అంటే ఏమిటి అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్ కావాలి. ఒకటి ఏమిచ్చాడు ఆప్షను చూసినట్లయితే ఇనుము ఉక్కు పరిశ్రమ ఇచ్చాడు, సమాచార సమాచారం సాంకేతికత, ఆతిథ్యము, వస్త్ర పరిశ్రమ, నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. ఆప్షన్ ఒకటి ఇచ్చాడు, ఏ మరియు డి కరెక్ట్ అంటున్నాడు అని కూడా అంటారు. అదే బి మరియు సి అంటున్నాడు, ఏ మరియు బి అంటున్నాడు, సి మరియు డి అంటున్నాడు. మరి మెయిన్గా మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు బి మరియు సి. అంటే సన్ రైజ్ పరిశ్రమలు ఏమని అంటారంటే సమాచార సాంకేతికము, సాంకేతికత, అదేవిధంగా ఆతిథ్యము, వీటి రెండింటిని కలిపే సన్ రైజ్ పరిశ్రమలని అంటారు. ఓకేనండి, క్లియర్ కదా ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి మనకు తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరం ఏంది అడుగుతున్నాడు. ప్రశ్న ఏంటంటే తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరం. ఆప్షన్ ఏ అనైముడి, అదేవిధంగా అరవైకొండ, అదేవిధంగా దొడబెట్ట, మహేంద్రగిరి. మరి మనకు ఇందులో కరెక్ట్ ఆన్సర్ తూర్పు కనుమలండి. తూర్పు మనకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ డిఫరెన్స్గా మనకు బిట్ అనేది పడే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. మనకు తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరం అని అన్నప్పుడు వచ్చేసి మనకు అరోమా అరోయకొండ అండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఆప్షన్లు ఏది ఇచ్చారనేది ఇంపార్టెంట్. మొదటి ఎత్తైన శిఖరము, రెండో ఎత్తైన శిఖరం, మూడో ఎత్తైన శిఖరం వరుసగా ఉంటాయి. ఆ వరుస క్రమంలో మీరు మొదటిది ఏది ఇచ్చారో అదే పెట్టడం కదా. ఆప్షన్ మనకు ఇక్కడ మొదటిది ఎవరు, రెండోది ఇస్తారు. ఈ నాలుగిట్లలో ఆ యొక్క రెండోది ఉన్నప్పుడు అదే ఫస్ట్ అవుతుంది. ఇట్లు చాలా జాగ్రత్తగా మనము ఆలోచించి సమాధానం చేయాలి. ఓకేనా? నెక్స్ట్ ప్రశ్న చూసినట్లయితే మనకు చివరి ప్రశ్న ఫ్రెండ్స్ మరొకసారి ఏంటంటే జతపరచు మోడల్లో ప్రశ్న అయితే అడగడం జరిగింది. ఒకసారి క్లియర్గా దీనిపై కూడా మనము చూద్దాము. వచ్చేసి ఆప్షన్ వన్ వచ్చేసి బందీపూర్ నేషనల్ పార్క్ ఇచ్చి జతపరచు మోడల్లో బందీపూర్ నేషనల్ పార్క్ ఇచ్చాడు, గిర్ నేషనల్ పార్క్ ఇచ్చాడు, మహావీర్ నేషనల్ పార్క్ ఇచ్చాడు, ఇంటకి నేషనల్ పార్క్ ఇచ్చాడు. ఇవి ఏ రాష్ట్రంలో ఉంటాయి అనే జతపరచము జతపరచు మోడల్ మనకి ప్రశ్న అనేది అడగడం జరిగింది. మరి దీనిపై మనం చూసినట్లయితే క్లియర్గా మనకు ఈ యొక్క బందీపూర్ నేషనల్ పార్క్ అంటే మనకి ఎమ్మటే సింపుల్గా పెట్టేయచ్చు. ఏంటంటే ఒక కర్ణాటక, అదేవిధంగా గిర్ అంటే మనకు గుజరాత్ వస్తుంది, మహావీర్ వచ్చేసి మనకు ఈ యొక్క గోవా వస్తుంది, ఇంటకి వచ్చేసి మనకు నాగాలాండ్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్, అంటే మనకు ఆప్షన్ వచ్చేసి త్రీ is correct answer అని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఏపీ కానిస్టేబుల్ రెండు వేల పదహారులో జాగ్రఫీ నుండి వచ్చిన పది ప్రశ్నలు ఈ విధంగా ఉన్నాయి. ఈ ఏరియా ఎక్కడైతే ఏరియా పడుతుందో ఆ ఏరియాని ఫస్ట్ ఆఫ్ ఆల్ కవర్ చేయండి. ఎందుకంటే ప్రీవియస్ పేపర్స్ను ఎలా ఇచ్చారో వాటిని కవర్ చేస్తే మనం మెరుగైన స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? కానిస్టేబుల్ డెప్త్ గేమ్ బోర్డు ఈ విధంగానే ప్రశ్నలు వస్తాయి. కొంచెం మన ఫోకస్కి ఎక్కువసార్లు రివిజన్ చేయడం ద్వారా వెంటనే ఆన్సర్ చేయగలుగుతాం, కన్ఫ్యూజ్ లేకుండా. ఇది ఫ్రెండ్స్ కానీ ఈ యొక్క దీనికి సంబంధించి నెక్స్ట్ వచ్చేసి కానిస్టేబుల్ మెయిన్స్లో వచ్చిన ప్రశ్న మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఓకేనా friends? Thank you, thank you so much.